ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురు సాయినే నమః. ఓం భగవాన్ శ్రీ సత్యసాయి బాబాయ నమః. ఆత్మీయులందరికీ సాయిరామ్. ఈరోజు మనం భావసహిత బాబా భజన పాట ఒకటి తెలుసుకుందాం. ఆ భజన పాట ఏమంటే, జై దుర్గా లక్ష్మీ సరస్వతి సాయి జగన్మాత, సాయి జగన్మాత మాం పాహి జగన్మాత, సాయి జగన్మాత మాం పాహి జగన్మాత. ఈ భజన పాట యొక్క భావం తెలుసుకుందాం. మా కష్టములను పోగొట్టి శక్తిని బలమును ఇచ్చే దుర్గాదేవి, సంపదలను ప్రసాదించే లక్ష్మీదేవి, హృదయ సరస్సులో నివసిస్తూ జ్ఞానమును తెలివిని ప్రసాదించే సరస్వతి మరియు సాయిమాతలకు జయము. ఓ సాయిమాత, నేను నిన్ను శరణు పెడుతున్నాను, నన్ను సర్వదా కాపాడి రక్షించండి. సాయిరామ్. ఇప్పుడు ఈ భజన పాటను భావ రాగ తాళయుక్తంగా ఎలా పాడతారో తెలుసుకుందాం. సాయిరామ్.
జై దుర్గా లక్ష్మీ సరస్వతి సాయి జగన్మాతా.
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 సాయి జగన్మాతా మాం పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మా పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మాం పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మా పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మాం పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మా పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మాం పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మా పాహి జగన్మాతా.
జై దుర్గా లక్ష్మీ సరస్వతి సాయి జగన్మాతా.
జై దుర్గా లక్ష్మీ సరస్వతి సాయి జగన్మాతా.
సాయి జగన్మాతా మాం పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మా పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మాం పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మా పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మాం పాహి జగన్మాతా.
సాయి జగన్మాతా మా పాహి జగన్మాతా.
జై దుర్గా లక్ష్మీ సరస్వతీ సాయి జగన్మాతా.
సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీ కీ జై. జై సాయిరామ్, జై జై సాయిరామ్. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా లెరన్ భగవద్గీత, లైవ్ గీత అనేటువంటి భగవద్గీతకు సంబంధించినటువంటి ఛానల్ను స్వామి నా చేత చేస్తున్నారని మీకు తెలియజేపరుస్తున్నాను. దీనికి సంబంధించినటువంటి లింకు డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.